హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. నాకెంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. చూడండి మన గార్డెన్ ఎంత అందంగా ఉందో. మొక్కలైతే పచ్చగా చాలా అందంగా క్యూట్గా ఉన్నాయి. ఈ మొక్కలు మీకు కూడా చాలా ఇష్టం కదండి. నా బాల్కనీ గార్డెన్ ఇది చూసారా ఎంత గ్రిల్లుకు క్రీపర్స్, అలాగే కుండీలలో hanging plants, turtle vine, tangle heart, money ప్లాంట్లో ఒక 10 రకాలు, ఇలాంటివి బోలెడన్ని ఆక్సిజన్ విడుదల చేసే చెట్లు ఉన్నాయి. ఇది చూడండి, పొద్దున్నే మనం ఈరోజు కార్తీక మాసం చిట్ట చివరి మంగళవారం రోజు రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. మీరు ఇదివరకు కూడా మా చుట్టాల వాళ్ళు ఎల్లమ్మని చేస్తే చూశారు కదండి రేణుకా ఎల్లమ్మను. ఈరోజు మేము అక్కడికి రేణుకా ఎల్లమ్మ దగ్గర కూడా దీపాలు వెలిగించేసి అక్కడ కూడా వనభోజనం అమ్మ దగ్గర తినేసి రావాలనే కోరికతోని ఇంట్లో అన్నీ చక్కగా చేసుకొని మేము పొద్దున్నే చూడండి ఇది వీడియో తీస్తున్నాను అన్నట్టు. పొద్దున్నే సూర్యోదయం ఇంకా అప్పుడే తెల్ల తెల్లవారుతుంది, 6 గంటలు అట్లా అవుతుంది. లైట్లు వెలుగుతున్నాయి చూడండి. చక్కగా పూజ చేసుకున్నాను. అలాగే మన గార్డెన్ కూడా నిర్మానుష్యంగా ఉంది, ఎలాంటి సందడి లేకుండా హడావుడి లేకుండా. ఈరోజు మీకు రేణుకా ఎల్లమ్మ చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే నేను పెట్టే వీడియో ఏంటో మీకు అర్థమవుతుంది. మీరు ఈ కార్తీక మాసాన్ని ఎలా ఎంజాయ్ చేశారు? నేనైతే చాలా ఎంజాయ్ చేశానండి. కార్తీక మాసం నెల రోజులు చక్కగా పూజ చేసుకొని మనకు అందమైన మాసాన్ని అందరము చక్కగా చేసుకున్నాం కదా. అలాగే ప్రతిరోజు కూడా తులసమ్మ దగ్గర కూడా నేను కూడా నీళ్ళల్లో దీపాలు వదిలేదాన్ని. అంటే నదిలో వదిలినంత పుణ్యములాగా చక్కగా ఒక టబ్బులో నీళ్లు పోసుకొని తులసమ్మ దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం ఇవన్నీ వేసుకొని చక్కగా టబ్బులో నీళ్ళు వదిలేసేదాన్ని. ఇప్పుడు చూడండి మనము ఇంట్లో పూజను చూసేద్దాం. ఈ విధంగా ఇంట్లో పూజను చేసుకున్నానండి. ఇప్పుడు మనము ఎల్లమ్మ టెంపుల్కి వెళ్దాం. చూడండి నా ఇంట్లో పూజ ఈ విధంగా అయింది. ఎంత బాగున్నాయో కదా మా గార్డెన్లో పూసిన మందారం పూలు, ఇలాగే తెల్ల పూలు అన్నీ పూసి లాస్ట్ మంగళవారం అని చెప్పేసి మంచిగా శుభ్రంగా దేవుళ్ళనన్నింటిని కడిగి బొట్లు పెట్టేసి నైవేద్యం చేసి పెట్టి కొబ్బరికాయ కొట్టేసుకొని కార్తీక మంగళవారం కదండి లాస్ట్ అని చెప్పేసి ఈ విధంగా చక్కగా పూజ చేసుకున్నాను. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దండి ప్లీజ్. స్కిప్ చేయకుండా ఉంటే నేను పెట్టే వీడియో ఏంటో మీకు కూడా అర్థమవుతుంది. మీలో ఎంతమంది ఎంతమందికి ఎల్లమ్మ ఉంది అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. వాళ్ళు కూడా గ్రామ దేవతలు కదా, మనం కూడా పూజించాలి గ్రామ దేవతలను. గ్రామ దేవతలను ఎంత చక్కగా పూజిస్తే అంత మంచి మేలు జరుగుతుంది. కట్ చేస్తే మనం ఇప్పుడు ఎల్లమ్మ దగ్గరకు వచ్చేసాం. వావ్, చూడండి, ఇదే రేణుకా ఎల్లమ్మ దేవాలయం ప్రధాన ఎంట్రన్స్. ఇక్కడ చూడండి, చుట్టుపక్కల నిమ్మకాయ దండలు, అలాగే బంతిపూల దండలు, కొబ్బరికాయలు. ఈ షాపులు అయితే ఎడతెరపు లేకుండా చక్కగా ఉన్నాయి. ఈ విధంగా అన్నీ పెట్టుకొని ఉన్నారండి వీళ్ళు. మీరు చూస్తూ ఉండండి, మనం ఎల్లమ్మ గురించి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటాను, ఓకేనా? ఎల్లమ్మ ఎంతమందికి ఉంటుందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ చూడండి, నేను మా అమ్మ అలాగే అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్తోని అందరము చక్కగా ఎల్లమ్మ దేవాలయానికి వచ్చాము. ఎండ మాత్రం మండిపోతుంది. ఎల్లమ్మ అని కూడా పిలువబడే రేణుక దక్షిణ భారత రాష్ట్రాల్లో ప్రధానంగా పూజించబడే హిందూ దేవత కదండి. ఆమెను విష్ణువు యొక్క ఆరవ అవతారమైన పరశురాముని తల్లి అని కూడా పిలుస్తారు. మీలో ఎంతమందికి తెలుసో విష్ణువు యొక్క ఆరవ అవతారమైన పరశురాముని తల్లి అని కూడా తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇక్కడ చూడండి, చుట్టుపక్కల షాపింగ్స్ అయితే భలే ఉన్నాయి. కుంకుమ అయితే చాలా బాగున్నాయి. అక్కడికి వచ్చే వాళ్ళకందరికీ ఆడపిల్లలకు కుంకుమ అలాగే గాజులు వేయిస్తారండి. అలాగే నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పిస్తుంటారు, ఒడిబియ్యం పోస్తూ ఉంటారు. ఇది చూడండి ప్రధాన ఆలయం అన్నట్టు. మనము పొద్దున్న 10, 11, 11:30 ఆ టైం అవుతుంది. ఎంత సందడిగా ఉంది చూడండి. ఎల్లమ్మ భక్తులు చాలామంది ఎల్లమ్మను అమ్మవారిని ప్రతి మంగళవారం చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా సప్పుడ్లతోని మేళ తాళాలతోని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి మేకను తెచ్చుకుంటారు కదా, వాటిని అన్నిటి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటారు. అలాగే కుడుములు, గుగ్గుళ్ళు ఇవన్నీ అమ్మవారికి భక్ష్యాలు నైవేద్యంగా పెడతారు. ఈమె చూడండి, ఈమె దగ్గర మేము కూడా గుడిలోకి ఇలాగా నడుచుకుంటూ వెళ్తున్నాం. నేను నా అడుగులు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం అన్నట్టు మేము. విష్ణువు యొక్క ఆరవ అవతారమైన పరశురాముని తల్లి అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ఋషి జమదగ్ని భార్య మరియు పరశురాముని తల్లి అయిన రేణుకాదేవి జ్ఞాపకార్థంగా నిర్మించబడింది. పరశురాముడు తన జీవితాన్ని తన తల్లి పాదాల చెంత గడపాలని కోరుకున్నాడట. మీకు తెలుసా అండి?
తన తల్లి పాదాల చెంత గడపాలని కోరుకున్నాడంట పరశురాముడు. వెంకాయపల్లి శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయంలో పగటిపూట కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈరోజు జరిగే జాతరను ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పర్యాటకులు, యాత్రికులు మరియు సందర్శకులు ఆకర్షించడానికి పగటిపూట ఆహార పదార్థాలు, అలాగే చేనేత వస్త్రాలు, అలంకరించిన వస్తువులు, పూలు మరియు కొబ్బరికాయలు, అలాగే దుకాణాలు వంటివి వివిధ ఆహార పదార్థాలు కూడా అక్కడ విక్రయాలు చేస్తూ ఉంటారు. ఇది చూడండి, ఎప్పుడో ఈ గుడి పుట్టినప్పుడు రావి చెట్టు, జమ్మి చెట్టు ఇక్కడే ప్రధానంగా మనకు నాగుపాములు, జంట నాగులు వెలిసారన్నట్టు. ఇక్కడ జంట నాగులకు పాలు పోసి అభిషేకం చేసి కుంకుమ, పసుపు, అక్షింతలు, గంధము, పూలు, పండ్లు నైవేద్యం పెట్టి పాలు పోసి కొబ్బరికాయ కొట్టి సంతానం లేని వాళ్ళకి సంతానం కోరుకుంటే సంతానం అవుతుంది. ఇక్కడ మీరు గమనించారా అండి, పాములు ఎలా ఉన్నాయంటే జంట నాగుల్లో ఒకరు పాపను ఎత్తుకొని ఉంటారు. చూడండి, చిన్న బిడ్డను ఎత్తుకొని నేను చూపిస్తున్నాను. ఇక్కడ జంట నాగుల్లో చూసారా, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ది చూడండి, ఇలాగా జంట నాగులు బిడ్డను ఎత్తుకొని ఉండే విగ్రహం ఎక్కడైనా చూసారా? ఈమె మొక్కుతుంది చూడండి. ఆ విగ్రహానికి పాలు పోసి ఆ కుంకుమ, అక్షింతలు, పసుపు, గంధము, మనం తెచ్చుకున్న ప్రసాదము ఆ చెట్టుకు ముడుపు కట్టేస్తే సంతానము కలుగుతుంది అని ప్రగాఢ నమ్మకం. ఇక్కడ చాలామంది పూజ చేస్తూ ఉంటారు ఈ అమ్మవారి దగ్గర. మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. లోపలికి వెళ్ళడానికి మనకు సెల్ ఫోన్ అలో లేదండి, అందుకోసానికి అమ్మవారిని చూపించలేకపోయాను. ఆలయంలోని ప్రధాన దేవత ఎల్లమ్మ లేదా రేణుక. ఈమెను సంతానోత్పత్తి దేవతగా పూజించబడుతుంది. రేణుకాదేవికి ప్రతి మంగళవారము మరియు శుక్రవారాల్లో విశేష పూజలు జరుగుతాయి. మేము కూడా ఇక్కడ చూడండి, అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత చక్కగా మేము తెచ్చుకునేది చూడండి, మా అమ్మ కలర్ రైసు, గుత్తి వంకాయ కూర, పులగము, పచ్చడి, భక్షాలు, గుగ్గుళ్ళు అన్నీ దేవుడికి నైవేద్యం తీసుకొచ్చాము. ఇవన్నీ ఫస్ట్ అమ్మవారికి నైవేద్యం పెట్టినాక మేము కూడా గుడిలో ఆలయం దర్శనం చేసుకొని భోజనం చేస్తున్నామండి. మేము తెచ్చుకున్న భోజనంని అమ్మవారి దగ్గర భోజనం చేసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం అని చెప్పేసి అందరము చక్కగా తీసుకొచ్చుకున్న భోజనాలని ఆరగిస్తున్నాము. కార్తీక మాసంలో ఇలా చాలాసార్లు మేము వనభోజనాలకు వెళ్ళామండి. చాలా సందడిగా గడిచిపోయింది, చాలా నచ్చేసింది. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉందండి మా కార్తీక మంగళవారం స్పెషల్ రేణుకా ఎల్లమ్మ దేవాలయం టెంపుల్లో ఒత్తులు వెలిగించుకొని ఈ విధంగా అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకొని మేము కూడా ఆరగిస్తున్నాం. చూడండి, కలర్ రైసు, పప్పు, గుత్తి వంకాయ కూర, పులిహోర, పులగము, గుగ్గుళ్ళు ఇవన్నీ తీసుకొని వచ్చాము. ఈ వీడియో మీకు ఎంతో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. ఇలాంటి వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈ భోజనం చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఇంటికి బయలుదేరుతున్నామండి. చూడండి, వచ్చేటప్పుడు పోయేటప్పుడు మీకు ఇవన్నీ చూపిస్తూనే ఉన్నాను కదా. పసుపు కుంకుమలు చూడండి ఎంత చక్కగా ఇక్కడ పోసి అమ్ముతున్నారు, రాసులుగా పోసి అమ్ముతున్నారు. ఇక్కడికి వచ్చిన ఆడపిల్లలకు పసుపు కుంకుమ కిందకి గాజులు, పసుపు కుంకుమ అలాంటివన్నీ కొనిస్తారు. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతోని మీ ముందుంటాను. బాయ్.